వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఆయనతో తమకున్న అనుబంధాన్ని పంచుకుంటూ ఆయన ఘనతను కీర్తిస్తూ చాలా మంది నాయకులు సందేశాలు ఇస్తున్నారు. రాహుల్ గాంధీ కూడా వైఎస్ఆర్ అసలు సిసలైన ప్రజా నాయకుడంటూ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఎప్పుడూ ప్రజల కోసమే బతికిన నాయకుడు ఆయన అని గుర్తు చేసుకున్నారు. ఆయనే బతికి ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మరోలా ఉండేదన్నారు. వైఎస్ఆర్ గురించి తాను వ్యక్తిగతంగా ఎంతో నేర్చుకున్నానని, వైఎస్ఆర్ ఆనాడు చేపట్టిన పాదయాత్ర స్ఫూర్తితోనే తాను భారత్ జోడో యాత్ర పూర్తి చేశానన్నారు రాహుల్ గాంధీ. వైఎస్ఆర్ వారసత్వాన్ని షర్మిల సమర్థంగా ముందుకు తీసుకెళ్తుందని రాహుల్ గాంధీ ఆశాభావం వ్యక్తం చేయడం విశేషం. ఆమె నాయకత్వంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందన్నారు ఆయన. వైఎస్ఆర్ మరణం అత్యంత విషాదమని, ఆయనే బతికి ఉంటే ఏపీకి కన్నీళ్లు కష్టాలు ఉండేవి కావన్నారు. రాహుల్ గాంధీ సందేశాన్ని కాంగ్రెస్ విస్తృతంగా ప్రచారం చేస్తోంది. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా సోనియా గాంధీ కూడా ఓ ప్రెస్ నోట్ విడుదల చేశారు. వైఎస్ఆర్ ఘనతను చాలా మంది మెచ్చుకున్న పాత వీడియోలన్నింటినీ ఈరోజు సాక్షి ప్రచారం చేసింది. వైసీపీ సోషల్ మీడియా విభాగాలు కూడా ఆ పాత వీడియోలను మరోసారి పోస్టు చేస్తున్నాయి. అయితే దివంగత నేతను రాహుల్ గాంధీ ప్రశంసించడాన్ని మాత్రం వారు పట్టించుకోలేదు.